అది సినిమాలు కాదు అది ఆడడానికి. అక్కడ ఏదో హండ్రెడ్ డేస్ హిట్ అయిపోతే ఈయన కూడా దొంగ కావచ్చు, అన్ని కావచ్చు. దీనికంటే ఎక్కువ మరీ అంటే ఆయననే ఎక్కువ.
సార్, A P election code వచ్చింది కదా, సో సీఎంగా ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఓకే. ఏమంటే jagan గారే రావాలనిపిస్తుంది.
ఎందుకని సార్?
చాలా కొన్ని చేసినాయి ఆయన చంద్రబాబు కంటే. కాకపోతే ఈయన కూడా దొంగ కావచ్చు, అన్ని కావచ్చు. దీనికంటే ఎక్కువ మరీ అంటే ఆయననే ఎక్కువ చంద్రబాబు. చాలా నష్టం చేసేది ఆయనే.
అంటే ఏ విధంగా?
ఆయనకు అన్ని తెలుసు, experience. Oh twenty years fifty years industry అంటాడు, నా ఇంత ఎక్స్పీరియన్స్ అంటాడు, అంత ఎక్స్పీరియన్స్ అంటాడు. దాంట్లో ఏం లేదు, ఆయన దోసుకోవడమే తప్ప. కానీ బయట వాళ్ళని ఎప్పటికీ ఆ కుర్చీ లాక్కోవడానికే చూస్తాడు తప్ప డెవలప్ అనేది ఏం లేదు.
కానీ హైదరాబాద్ అతన్ని డెవలప్ చేయలేరంటారా?
అది ఉట్టి మాటలు. చేసిండు కాకపోవచ్చు, కానీ చేసిన దానికంటే ఎక్కువ నష్టం కూడా జరిగింది చాలా.
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ పొత్తులో ఉన్నాడు కదా సార్, ఇప్పుడు పవన్ కళ్యాణ్కి అతను
అది ఇక చెప్తుండ్రు కదా, ప్యాకేజ్ రైడ్ అయింది అది అని.
ఉమ్,
ఇక్కడికొకసారి చింపారేసుకొని ఎగురుకుంటా తిరుగుకుంటా రావడం అనేది అది సినిమాలు కాదు అది ఆడడానికి. అక్కడ ఏదో హండ్రెడ్ డేస్ హిట్ అవుతుంది సినిమా, కేకలేస్తారు అది ఇది అని అనుకోవడం అది మూర్ఖత్వం.
ఉమ్,
ఇప్పుడు మొన్ననే మొన్న ఎలక్షన్లో మన తె- ఇక్కడ టిఎస్ లో పోటీ చేసిండు తెలంగాణ కాదు కూడా కూకట్పల్లి కాన్స్టిట్యున్సీ ఒక మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు చేసిండు. వచ్చినాయా కనీసం ఏమన్నా?
ఉమ్.
అంతకుముందు చేసిండు ఎక్కడన్నా ఏమన్నా?
ఒక వైఎస్ వైఎస్ఆర్సీపీ నుంచి ఆ, పథకాలు వేయడం వల్ల సామాన్యులకి చాలా మంది సోమరిపోతులను చేస్తున్నారు, దీనిపైన ఏమంటారు?
ఉం. సోమరిపోతులు అనుకోవడం కూడా తప్పు. ఆ సోమరిపోతులు బ్రతకడానికి కూడా చనిపోయే పరిస్థితిలో ఉన్నారు కాబట్టి ఇస్తుండే. ఆ సోమరిపోతులకు తిండి పెట్టేవాడు ఎవడు లేడు. టైంకు డబ్బులు కనీసం ఉపాధి ఉపాధి లేదు అక్కడ. ఉపాధి లేనప్పుడు హైదరాబాద్ ఇప్పటికి కూడా ఫుల్ ఉన్నది హైదరాబాద్ రష్ తోటి. ఏది ఎవరు ఎవరు చేసింది అది నష్టం అంతా చంద్రబాబు చేసింది. అది ఫస్ట్ ఆయనే ఎన్నుకున్నారు కదా, ఫైవ్ ఇయర్స్ అయితే ఆయనకే ఇచ్చారు కదా ఛాన్స్. విడిపోయినప్పుడు, స్టేట్ విడిపోయినప్పుడు చేయాలి కదా మరి, ఎందుకు చేయాలి? ఇలా నేను ఇది చేస్తా అది చేస్తా, నువ్వు ఉచిత హామీ చేస్తున్నావు, సోమరిపోతూ అంటున్నావు.
రోడ్ల పరంగా చూసుకున్నా, వాణిజ్య పరంగా చూసుకున్నా కానీ, బిజినెస్ పరంగా చూసుకున్నా కానీ AP అభివృద్ధి చెందలేదు. మొత్తం కూడా ప్రజలకు రూపాయి పెట్టేసి పది రూపాయలు వెనక jagan వేసుకున్నాడు, అవినీతి బాగా జరిగింది అంటున్నారు. దీనిపైన ఏమంటారు?
చెప్తారు ప్రతిపక్షం అనేది కామన్, అది చెప్పడానికి అది ఎంతవరకు నిజము అనేది మీకు తెలుసు, అది మాకు తెలుసు. కాకపోతే ఏంటంటే బడ్జెట్ కూడా తక్కువ ఉంది ఆ స్టేట్కి, హైదరాబాద్ అంతా లేదు.
ఓకే.
పథకాల వల్ల ఏదన్నా లాభం జరిగిందంటారా వైఎస్ఆర్సీపీకి?
హండ్రెడ్లో సిక్స్టీ పర్సెంట్ జరుగుతుంది. ఇవ్వచ్చు పబ్లిక్ పైసా పబ్లిక్కే అటో ఇటో చేరదీస్తుంది ఎంతో కొంత
కానీ అప్పులు బాగా తెచ్చారని.
చేస్తారు. తేరా మన ఇంట్లో మనం ఇప్పుడు ఇల్లు పెద్ద ఇల్లు భవంతి కడుతున్నాం, మనకు ఉన్నది లక్ష రూపాయలు, పది లక్షలు పెట్టి ఏదైనా కూడా ఎట్లా ఉంటాయి కనిపించదా?
ఫైనల్గా రెండు వేల ఇరవై నాలుగు AP ఎలక్షన్ సీఎం ఎవరిని కోరుకుంటున్నారు?
జగనే రావాలి.
Okay sir.
Thank you.